Hello hi friends, welcome to my channel. County championship division టూలో గ్లామర్గన్ గ్లోసెస్టర్పై మధ్య జరిగిన మ్యాచ్ county క్రికెట్ చరిత్రలో అత్యంత మ్యాచ్ నిలిచిపోయిద్ది. ఈ మ్యాచ్లో గ్లామరోన్కు గెలుపుకు చివర బంతికి ఒక పరుగు అవసరమైంది. చేతిలో ఒక వికెట్ మాత్రమే ఉంది. ఇలాంటి ఉత్కంఠ సందర్భాల్లో వికెట్ కీపర్ కళ్ళు చెదిరే క్యాచ్ పడడంతో మ్యాచ్ టైగా ముగిసింది. వివరాల్లోకి వెళ్తే గ్లోసెస్టర్పై నిర్దేశించిన ఐదు వందల తొంభై మూడు పరుగులు భారీ లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన గ్లామరోన్ను నిర్ణీత ఓవర్లో ఐదు వందల తొంభై రెండు పరుగులు ఆల్అవుట్ కావడంతో మ్యాచ్ టైగా ముగిసింది. మ్యాచ్ చివర బంతికి ఒక పరుగు చేయాల్సి ఉండగా అజిత్ జడే డేల్ బౌలింగ్లో వికెట్ కీపర్ జేమ్స్ ప్రెస్ అద్భుతమైన క్యాచ్ పట్టడంతో జేమీ మెకిల్రావ్ అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన గ్లోసెస్టర్పై తొలి ఇన్నింగ్లో నూట డెబ్బై తొమ్మిది పరుగులు, సెకండ్ ఇన్నింగ్స్లో ఆరు వందల పది పరుగులు చేయగా గ్లామోర్గన్ తొలి ఇన్నింగ్స్లో నూట తొంభై ఏడు, రెండు ఇన్నింగ్స్లో ఐదు వందల తొంభై రెండు పరుగులు చేసింది. ఈ లక్ష్యం ఛేదనలో మార్నస్ లబుషేన్ నూట పంతొమ్మిది, సామ్ నార్త్ ఈస్ట్ అద్భుతమైన పోరాట ప్రతిభ కనబరిచింది. గ్లామరోన్ను గెలుపు వాటి వరకు తీసుకొచ్చారు. అయితే వికెట్ కీపర్ జేమ్స్ బ్రెస్ నమ్మశక్యం కాని రీతిలో అద్భుతమైన క్యాచ్ పట్టుకొని గ్లామోర్గన్ చేతిలో నుండి మ్యాచ్ లాగేసుకుంది. ఈ మ్యాచ్లో గ్లామరోన్ గెలిచి ఉంటే ఫస్ట్ క్లాస్ క్రికెట్ చరిత్రలో అత్యుత్తమ ఛేదన రికార్డులోకి ఎక్కేది. ఛేదనలో గ్లామరోన్కు చేసిన ఐదు వందల తొంభై రెండు పరుగులు ఫస్ట్ క్లాస్ క్రికెట్ నాలుగు నాలుగో ఇన్నింగ్స్లో మూడో అత్యధిక స్కోరుగా రికార్డు అయ్యింది.